దిగండి, కింద దిగండి. అందరికి కనపడి కింద దిగండి మీరు కొద్దిగా.
కింద పడతారు, కింద పడతారు.
బాబు దింపు కొద్దిగా. కింద దిగండి మీరు, దిగండి అన్న, వినపడుతున్న పాట అందరికీ.
కింద దిగండి, కింద పడుతుంది, కొంచెం కింద దిగండి, కింద పడతారు. హలో పదమూడు వేలు, హలో వంద రూపాయలు, పదమూడు వేల వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందలు, రెండు యాభై, రెండు యాభై, పదమూడు వేల రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, పదమూడు వేల రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు, మూడు వందలు, పదమూడు వేల మూడు వందలు, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, పదమూడు వేల మూడు వందల యాభై. నీదే యాభై ఎవరు అంటే అంటే మాకు వెనకాల కూడా కళ్ళు ఉన్నాయి. మూడు యాభై, మూడు యాభై, పదమూడు వేల మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, పదమూడు వేల నాలుగు వందల యాభై, పదమూడు వేల నాలుగు వందల యాభై, ఏక్ దో డై, పదమూడు వేల నాలుగు వందల యాభై, పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఏమండి? పదమూడు వేల నాలుగు వందల యాభై. మీరే ఏంది ఏమన్నా చెప్పాలా ఏమన్నా మంత్రాలు? పదమూడు వేల నాలుగు వందల యాభై, ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మీరు చూస్తుంది ఖమ్మం మిర్చి మార్కెట్ అనమాట. ఈ రోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఏ విధంగా జరిగింది ఏంటిదో మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు, ఇది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మెయిన్గా ఈ రోజు వచ్చేసరికి చాలా మంది కామెంట్లలో త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి రేట్లు అడుగుతా ఉన్నారు. గుంటూరు అండ్ వరంగల్ మార్కెట్లో త్రీ ఫోర్ వన్ వచ్చేసి రకాలు వచ్చేసరికి మనకి ఏ విధంగా రేట్ పడుతుందంటే త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి గుంటూరులో వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలకైతే త్రీ ఫోర్ వన్ కొంటున్నారు. అదేవిధంగా మనం వరంగల్ చూసుకుంటే మాత్రం వరంగల్లో పదమూడు వేల రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. గుంటూరు మార్కెట్ కంటే వరంగల్ మార్కెట్లో త్రీ ఫోర్ వన్ రకాలు వెయ్యి రూపాయలు అయితే తేడా ఉంది. గుంటూరు మార్కెట్లో పద్నాలుగు వేలు, వరంగల్ మార్కెట్లో పద్నాలుగు పదమూడు వేలు. ప్రజెంట్ గుంటూరు మార్కెట్లో వెయ్యి రూపాయలు ఎక్కువ ఉంది, వరంగల్ మార్కెట్లో వెయ్యి రూపాయలు తక్కువ ఉంది త్రీ ఫోర్ వన్. అదేవిధంగా మనము సూపర్ టెన్ చూసుకుంటే మాత్రం సూపర్ టెన్ వచ్చేసరికి జెండా పాట పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే సూపర్ టెన్ అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము నంబర్ ఫైవ్ చూసుకుంటే మాత్రం నంబర్ ఫైవ్ కూడా పద్నాలుగు వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది వరంగల్ మార్ గుంటూరు మార్కెట్లో నంబర్ ఫైవ్ వచ్చేసరికి. అదేవిధంగా మనము వరంగల్ మార్కెట్లో వండర్ హాట్ మిర్చి వచ్చేసరికి చాలా మంది పెడదాం అనుకుంటున్నారు కదా, అది కూడా మనకి ఎకరానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. మెయిన్గా వండర్ హాట్ వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది వండర్ హాట్. అదేవిధంగా మీరు చాలా మంది పత్తి ధరలు కూడా అడుగుతున్నారు. పత్తి ధరలు వచ్చేసరికి ఏడు వేల రెండు వందల రూపాయలు మహబూబాబాద్ మార్కెట్లో ఉంది. ఖమ్మం మార్కెట్లో మాత్రం ఏడు వేల వంద రూపాయలు. అదేవిధంగా ఈ విధంగా అయితే ఏడు వేల వంద రూపాయలు, ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే పత్తి ధరలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఇంకోటి చూసుకుంటే మాత్రం చాలా మంది తాలకాయలు కూడా అడుగుతా ఉన్నారు. తాలకాయలు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఆరు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఆరు వేలు అంతే, ఆరు వేల కంటే ఎక్కువగా ఏం కొనుగోలు అయితే జరుగుతలేదు. గుంటూరు మార్కెట్లో ఏడు వేలు దాకా ఉంది, అది వేరు, మనది వేరు. లాల్ కట్ చూసుకుంటే మాత్రం లాల్ కట్ అంటే కొంచెం తాలు అండ్ ఎర్రకాయలు మొత్తం మిక్స్ అయ్యి ఉంటే మాత్రం అవి లాల్ కట్ అంటారు అనమాట. అవి వచ్చేసరికి మనకు ఎనిమిది నుంచి తొమ్మిది వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా చెప్పాను కదా, ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం ఖమ్మం మిర్చి మార్కెట్లో పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం అయితే ఈరోజు ఖమ్మం మార్కెట్ అయితే రావడం జరిగింది. చాలామంది వరంగల్ మార్కెట్లో జెండాపాట అడుగుతా ఉన్నారు. జెండాపాట వచ్చేసరికి పన్నెండు వేల ఏడు ఏడు వందల రూపాయలు అయితే వరంగల్ మార్కెట్లో జెండాపాట అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఓకే అండి, డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ అయితే మొబైల్ మనం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈ రైతులు వచ్చేసరికి ఈరోజు జెండాపాట పలకడం జరిగింది. మీ పేరన్నా? సుధాకర్ గారు. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్నా? ఎనభై ఏడు బస్తాలు. ఎన్ని ఎకరాలు? ఎకరంన్నర. ఆహా, ఫస్ట్ కటింగా లేకపోతే సెకండ్ కటింగ్ అన్నా? ఫస్ట్ కటింగ్ ఏనా? ప్రజెంట్ ఈరోజు మనం జెండాపాట ఈ మిర్చి వచ్చేసరికి పద్నా పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయల. ఏ ఊరు మీది? ములునూరు బంజారా, పాల్వంచ, పాల్వంచ మండలం. చూస్తున్నారు కదా ఈ రైతు, మీరు ప్రతిసారి ఇక్కడే తీసుకొస్తారా ఈ మార్కెట్ దగ్గరే? చెప్పండి అన్న, ఈ మీ పేరు చెప్పండి.
నాకు commission mission commission merchant.
Commission merchant గారు. ఈయన పేరు వచ్చేసరికి వెంకన్న గారు.
నా పేరు వెంకన్న.
అయితే వెంకన్న గారికి అయితే వీరు మిర్చి తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో మిర్చిలో అయితే చాలా ఇదే మిర్చి వచ్చేసరికి మనం గత నెల చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రెండు వందల వరకు కొనుగోలు జరిగింది. కాకపోతే ఈ నెలలోనే కొంచెం కొంచెం మందంగా అయితే నడుస్తూ ఉంది మార్కెట్. ప్రజెంట్ చూసుకోవచ్చు మీకు ఏమైనా.
వెంక వెంకన్న భరత్.